tenali బోస్ రోడ్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ప్రతిరోజు అమ్మవారికి విశేష కార్యక్రమాలు, చండీ యాగాలు నిర్వహిస్తున్నట్లు అర్చకులు తెలిపారు. స్థానిక బోస్ రోడ్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మంగళవారం వాసవి అమ్మవారు శ్రీ గాయత్రి దేవి అలంకారంలోను, శ్రీ రాజరాజేశ్వరి దేవి, శ్రీ భవానీ దేవి అమ్మవారి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఉదయం విశేష పూజలు, అర్చనలు, అభిషేకాలు, పూజాది కార్యక్రమాలు నిర్వహించినట్లు ఆలయ అర్చకులు తెలిపారు. ప్రతిరోజు అమ్మవారు వివిధ రూపాల్లో భక్తులకు దర్శనం ఇవ్వనున్నారని, ఈ నేపథ్యంలో భక్తులు అమ్మవారిని దర్శించుకుని ఆశీస్సులు అందుకోవాలని అర్చకులు తెలిపారు.
tenali పట్టణం బోస్ రోడ్లో వేయించేసినటువంటి శ్రీ వాసవి కన్యకాపరమేశ్వర అమ్మవారికి దేవస్థానంలో వాసవి అమ్మవారు దేవీ శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా రెండవ రోజు వాసవి అమ్మవారు శ్రీ గాయత్రీదేవిగాను, అలాగే రాజరాజేశ్వరి అమ్మవారు శ్రీ భవానీదేవిగాను అలంకారంతో దర్శనమిస్తూ ఉన్నారు. మరి ప్రతిరోజు కూడా విశేషమైన అలంకారములతో అమ్మవారు దర్శనాలు ఇస్తూ ఉంటారు. మరి ప్రతిరోజు కూడా విశేషమైన పూజలు, హోమాది కార్యక్రమాలు, ఉభయదాతల పూజాది కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. కావున భక్తులందరూ కూడా యొక్క దేవాలయం దగ్గర విచ్చేసి అమ్మవారి యొక్క అలంకారం దర్శనం చేసుకుని అమ్మవారి యొక్క కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. శ్రీమాత్రే నమః. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి.